కూటమి ప్రభుత్వం పేద ప్రజల వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు రూరల్ మండలం వెంకటనగరం గ్రామానికి చెందిన ఎర్రబండి వీరన్నకు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ముప్పై ఎనిమిది రూపాయలు, కొలమూరు గ్రామానికి చెందిన చెవ్వేటి కిషోర్ కుమార్ కు ఒక లక్ష యాభై వేల నాలుగు వందల పదిహేను రూపాయలు, హుకుంపేట డి బ్లాక్ కు చెందిన ఇళ్ల అరుణకు యాభై వేల రూపాయలు, పిండిగోయి గ్రామానికి చెందిన పర్చూరు వెంకట నాగదుర్గ లక్ష్మీనారాయణకు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు, కాతేరు గ్రామానికి చెందిన కొల్లి వెంకట్రావుకు ముప్పై వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు, ధవళేశ్వరం గ్రామానికి చెందిన దువ్వాడ కమలకు ముప్పై ఐదు వేల రూపాయలు, కడియం మండలం పొట్టిలంక గ్రామానికి చెందిన నకి నాగేశ్వరరావుకు అరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు, కడియపులంక గ్రామానికి చెందిన పాటశెట్టి గోవింద్కు అరవై మూడు వేల డెబ్బై రూపాయలు, కడియపు సావరం గ్రామానికి చెందిన దివినీడి బాబుకు నలభై వేలు రూపాయలు, మొత్తం కలిపి ఆరు లక్షల అరవై ఒక వేల నూట ఇరవై రూపాయలు సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందించారు.
నేను బాగానే చేస్తాను, మీరు బాగా చేయండి, కలిసి పని చేయండి జాగ్రత్తగా.
చూస్తానేంటండి?
చూస్తాను, ఏం చేస్తాడు.